శ్రీలంక ఇండియాలో ఎందుకు కలవలేదు? మనం ఇండియా మ్యాప్ ఎప్పుడు ఎక్కడ చూసినా మనకు ఆ మ్యాప్లో ఇండియాకు సంబంధం లేని ఒక ప్రాంతం కింద ఒక ముక్కలా కనబడుతూ ఉంటుంది. అదే శ్రీలంక. ఇది మన దేశానికి కేవలం 53 కిలోమీటర్ల దూరమే ఉండటం, అక్కడ మన తమిళ వాళ్లు కూడా ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంది శ్రీలంక ఒకప్పుడు ఇండియాలోనే ఉండేదని, ఆ తర్వాత విడిపోయిందని అనుకుంటారు. అయితే నిజంగానే శ్రీలంక ఒకప్పుడు ఇండియాలోనే ఉండేదా? అందుకే అక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారా? శ్రీలంకకు స్వాతంత్ర్యం ఎప్పుడొచ్చింది? అక్కడి తమిళ వాళ్లు ఎందుకు ఇండియా పారిపోయి వచ్చేశారు? శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం రావడానికి కారణమేంటి? ఇండియా ఎందుకని ప్రతిసారి శ్రీలంకకు హెల్ప్ చేస్తుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొంతకాలం క్రితం మన పొరుగు దేశమైన శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అప్పుడు ఆ దేశానికి ఎన్నో ఏళ్లుగా మిత్ర దేశంగా ఉన్న మన ఇండియానే ఆదుకుంది. అందుకోసం ఇండియా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర షూరిటీ ఇచ్చి మరీ శ్రీలంకను ఆర్థికంగా కొంత మెరుగుపరిచింది. అయితే చాలా మంది శ్రీలంక కూడా ఒకప్పుడు ఇండియాలోనే ఉండేది, ఆ తర్వాత విడిపోయింది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. శ్రీలంక మన ఇండియా నుండి కేవలం 53 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. కానీ మన దేశంలో భాగమైన అండమాన్ నికోబార్ దీవులు మాత్రం ఇండియా నుండి దాదాపు 1300 కిలోమీటర్ల దూరం ఉన్నాయి. అయితే అండమాన్ మనకు అంత దూరంగా ఉన్నా అది మన దేశమే, కానీ చాలా దగ్గరగా ఉన్న శ్రీలంక మాత్రం మన దేశం కాదు. మనలో ఎందుకు కలవలేదు అంటే శ్రీలంక మొదటి నుండి స్వాతంత్ర్య దేశంగానే ఉంది. ఇక మన దేశ విభజన టైంలో శ్రీలంకని ఇండియాలో కలిపేందుకు ప్రయత్నాలు జరిగాయని కొంతమంది అంటుంటారు. ఇక మనం ఎప్పుడు ఇండియా మ్యాప్ చూసినా మనకు కింద శ్రీలంక కనిపిస్తూనే ఉంటుంది. కానీ శ్రీలంక లాగానే ఇండియా చుట్టూ ఉన్న పాకిస్తాన్, భూటాన్ దేశాలు కనబడవు. చరిత్ర ప్రకారం శ్రీలంకను మొదటి సింహళ ద్వీపం అని పిలిచేవారు. ఆ తరువాత ఆ పేరు సీలోన్గా మారింది. ఇక ఈ పేరు 1972లో లంకగా మారింది. మళ్లీ 1978లో ఆ పేరుకి ముందు శ్రీ అనే అక్షరాన్ని చేర్చి శ్రీలంకగా మార్చారు. ఇక రామాయణం ప్రకారం శ్రీరాముడు సీతమ్మ కోసం లంకకి వెళ్ళినప్పుడు రామసేతుని కట్టించాడు. అయితే అటువంటి వారధే మనకు ఇండియా శ్రీలంకల మధ్య ఈ రోజుకి కనబడుతుంది. ఇక మన దేశం నుండి ఆర్యులు శ్రీలంకకు వెళ్లి అక్కడ సెటిల్ అయినట్లు మనకు చరిత్ర చెబుతోంది. అలాగే వెస్ట్ బెంగాల్ నుండి విజయ్ మరియు ఇతర రాజులు శ్రీలంకకు వచ్చి స్థిరపడ్డారని అక్కడి ఇతిహాసాలైన మహావంశ్ దీపవంశంలో రాయబడి ఉంది. ఇక అశోక చక్రవర్తి కొడుకు మహేంద్ర కూడా శ్రీలంకకు వచ్చి ఇక్కడ బౌద్ధ మత ప్రచారం చేశాడు. కొంతకాలం శ్రీలంకను పాండ్యరాజులు పరిపాలించారు. ఆ తరువాత మహారాజా చోళుడు తన అనురాధపుర రాజ్యాన్ని శ్రీలంకలో కలిపేశాడు. అలా చోళులు, పాండ్యులు చాలా కాలం శ్రీలంకను పరిపాలించారు. దీనివల్లే మన దేశ ప్రభావం శ్రీలంక మీద ఎక్కువగా ఉంటుంది. అందుకే శ్రీలంక ప్రజల డిఎన్ఏ ఇండియా ప్రజల డిఎన్ఏతో 90% మ్యాచ్ అవుతుంది. ఇక శ్రీలంకలోని కొన్ని ప్రాంతాల్లో మనకు హిందువులు ఎక్కువగా కనబడినా అక్కడి మెజారిటీ ప్రజలు సింహళులు. శ్రీలంక ప్రజలు మాట్లాడే భాష కూడా గుజరాతీ, సింధులను మిక్స్ చేసినట్టుగా ఉంటుంది. శ్రీలంకలో ప్రజలు ఎక్కువగా బౌద్ధ మతాన్ని ఫాలో అవుతున్నారు. అలాగే వీళ్ల జీవన విధానం కూడా అప్పటి ఆర్యులనే పోలి అక్కడి ఆహార అలవాట్లు, వీళ్ల కట్టు బొట్టు సేమ్ టు సేమ్ మన సౌత్ ఇండియన్ ప్రజలను పోలి ఉంటుంది. ఇలా ఎన్నో విషయాల్లో శ్రీలంకకు ఇండియాకు పోలిక ఉండటంతో చాలా మంది శ్రీలంక కూడా ఇండియాలో కలిసిపోతే బాగుంటుంది అని అనుకున్నారు. కానీ అది చాలా కష్టం. ఎందుకంటే శ్రీలంకను ఎక్కువగా సింహళులే పాలించారు. ఆర్యులు ఇక్కడి వచ్చిన వారు పరిపాలించినట్లు ఆధారాలు లేవు. అలాగే చోళ, పాండ్యులు కూడా శ్రీలంకని డైరెక్ట్గా పరిపాలించలేదు. శ్రీలంకలో తమ సైనికులతో ఇక్కడి రాజ్యాన్ని పరిపాలించారు. దాంతో శ్రీలంకలో ఎవరి పాలన జరిగినా అక్కడి వారి నాయకుడిగా ఆ దేశం వాడే ఉండటంతో వారు ఎప్పటికీ అలా స్వతంత్రులుగానే ఉండాలని అనుకున్నారు. అయితే ఇండియాని బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నట్లే శ్రీలంకని కూడా ఆక్రమించుకున్నారు. శ్రీలంకని మొదట పోర్చుగీస్ వారు, ఆ తర్వాత డచ్ వారు పరిపాలించగా, ఆ తర్వాత 1796లో బ్రిటిష్ వారు శ్రీలంకలోకి ఎంటరై శ్రీలంకలోని కొన్ని ప్రాంతాలు ఆక్రమించుకొని 20 ఏళ్లలో శ్రీలంక మొత్తాన్ని ఆక్రమించుకున్నారు. ఈ బ్రిటిష్ వారి వల్లే శ్రీలంకలో రైల్వే, టీ తోటల పెంపకం మొదలు పెట్టుబడ్డాయి. వీరు ఇక్కడ ప్రాంతాలను ఇండియా మాదిరిగానే విడివిడిగా పాలించడం మొదలుపెట్టారు. అయితే ఇండియాని పరిపాలించిన బ్రిటిష్ వారు, శ్రీలంకని పాలించిన బ్రిటిష్ వారు వేరువేరు. ఇక 1948 వరకు బ్రిటిష్ వారి పరిపాలనలోనే ఉన్న శ్రీలంక 1948 ఫిబ్రవరి 4న బ్రిటిష్ వారి నుండి స్వాతంత్ర్యం పొందింది. అయితే ఇండియాకు శ్రీలంకకు చాలా విషయాల్లో సిమిలారిటీస్ ఉన్నా కూడా అక్కడి సింహళులు తమని భారతీయ సంస్కృతికి విభిన్నమైన వాళ్లమనే చెప్పుకుంటారు. అయితే శ్రీలంకని ఇండియా తమతో కలుసుకోవడానికి చాలాసార్లు ట్రై చేసింది. కానీ ఇక్కడ సింహళులు 73% ఉండటం వల్లే వీరు వేరే దేశాల వారు తమని పరిపాలించడానికి ఇష్టపడటం లేదు. అలాగే ఇండియాతో సరిహద్దుని పంచుకుంటున్న నేపాల్, భూటాన్, మయన్మార్ వంటి దేశాలు కూడా భారత్లో కలవడానికి ఇష్టపడలేదు. కానీ ఇండియా స్వాతంత్ర్యం దేశంగా అవతరించిన తరువాత సిక్కిం ఇండియాలో కలిసిపోయింది. అయితే శ్రీలంక కూడా అప్పుడే ఇండియాలో కలిసిపోతుంది అనుకున్నారు. కానీ అక్కడి ప్రభుత్వం సింహళుల చేతిలోకి వెళ్ళిపోయింది. దాంతో శ్రీలంకలోని తమిళులకు నచ్చలేదు. దాంతో అక్కడి తమిళులు పరిస్థితి దారుణంగా తయారైంది. అప్పుడే శ్రీలంకలో తమిళుల తిరుగుబాటు సంస్థ లిబరేషన్ ఆఫ్ టైగర్స్ తమిళీలం స్టార్ట్ అయింది. శ్రీలంకలోని తమిళులతో ఒక ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేయడం వీరి ముఖ్య ఉద్దేశ్యం. దాంతో శ్రీలంకన్ ఆర్మీకి వీళ్లకు తరచూ కాల్పులు జరుగుతూ ఉంటాయి. ఇవి 1970 నుండి 1980 వరకు కొనసాగింది. అయితే ఈ తమిళీల సంస్థ స్టార్ అవ్వడానికి ఇండియా కూడా హెల్ప్ చేసిందని శ్రీలంక ఆరోపించింది. దాంతో అప్పుడు ఇండియా శ్రీలంకల మధ్య కొంత శత్రుత్వం నడిచింది. ఆ తర్వాత రెండు దేశాలు ఒక శాంతి ఒప్పందాన్ని చేసుకుని తమిళుల సంస్థని లేకుండా చేశాయి. అయితే మన మ్యాప్లో శ్రీలంక ఎందుకు కనిపిస్తుంది అంటే, ఒక దేశం యొక్క సరిహద్దులు సముద్రంతో లింక్ అయి ఉంటే సముద్రానికి దాదాపు 300 కిలోమీటర్లు ఉంటుంది. అందుకే మన సరిహద్దుల మధ్యలో శ్రీలంక దేశం కూడా ఉండటంతో అది మన మ్యాప్లో కనపడుతూ ఉంటుంది. ఇక ఈ మధ్య ఇండియాకు శ్రీలంకకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడటం వల్ల కొంతకాలం క్రితం శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం వచ్చి ప్రజలు అల్లాడుతున్నప్పుడు అనేక దేశాలతో పాటు ఇండియా కూడా శ్రీలంకకు ఆర్థికంగా ఎంతో సహాయం చేసింది. దాదాపు $500 మిలియన్ వరకు ఇండియా శ్రీలంకకు సహాయంగా ఇచ్చింది. ఇక 10,000 కోట్ల విలువైన India Sri Lanka economic partnership vision డాక్యుమెంట్పై 2023లో సంతకాలు జరిగాయి. ఇది ఆ దేశాల మధ్య ఆర్థిక సహకారాన్ని బాగా పెంచింది. అలాగే 2030 నాటికి భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగే అవకాశం ఉండటంతో శ్రీలంక తన ఆర్థిక స్థిరత్వం కోసం భారతదేశంతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని చూస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, మీలో ఎంతమంది శ్రీలంక ఇండియాలో కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.